అందరికీ నమస్కారం. Kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో పార్ట్ వన్ ట్వంటీ త్రీ విందాం. తాను ఓడిపోయినందుకు చాణక్య కోపంగా అసహనంగా తలదించుకుని నిలబడగా ఇంతలో హర్ష మాట్లాడుతూ, పందెం కాసింది నువ్వే అయినా అది నువ్వు నిలబెట్టుకోవని నాకు బాగా తెలుసు. ఎందుకంటే నువ్వు నిమిషాలకు ఒకసారి వేషాలు మార్చే గుంటనక్కవి కదా అంటూ తన చేతిలో ఉన్న కత్తిని పక్కకు విసిరేసి, అప్పుడైనా ఇప్పుడైనా ఈ ఫణీంద్ర భూపతి వర్ధన్ ఎప్పుడూ రాజనీతిని తప్పడు. నీ మీద నాకు చంపేసేంత కోపం ఉన్నా కూడా నిరాయుధులతో ఆయుధంతో పోరాడే వెధవను కాను నేను. అందుకే ఈసారి కత్తులతో కాదు భుజబలంతో చూసుకుందాం ఎవరి సత్తా ఏంటో అనడంతో చాణక్య వెంటనే తన శత్రువు చేతిలో ఓడిపోయానన్న పరాభవంతో కోపంగా గట్టిగా, రావణ్ణైన నేను ఆ బ్రహ్మరాతను చెరిపైనా సరే నిన్ను మళ్ళీ నా చేతులతోనే చంపి నా శ్రావ్యం దక్కించుకుంటాను. గత జన్మలో నా సౌదామిని కోసం నిన్ను చంపి అంత గొప్ప మహాకార్యం ఆపేసిన నాకు నిన్ను చంపడం ఒక లెక్క కాదు అంటూ ఒక్కసారిగా అరుస్తూ హర్ష మీదకు వెళ్ళాడు. అలా వాళ్ళిద్దరి మధ్య మళ్ళీ సమరం మొదలైంది. విజయ్ గారు తమకి సగం సగమే చెప్పినా కూడా చాణక్య మాటల ద్వారా ఆ మహాకార్యం ఎవరి వలన ఎవరి కోసం ఎలా ఆగిపోయిందో అనేది పూర్తి క్లారిటీ వచ్చేసింది అక్కడున్న ప్రజలందరికీ. చాణక్య ముందుగానే తన మనుషుల్ని ఆ ప్రజల్లో కలిపేసి తన ప్లాన్ని ఇంప్లిమెంట్ చేసుకుని అలా ముందు సైలెంట్గా తన ఫ్యామిలీ ఆడవాళ్లపై కత్తులు పెట్టించి వాళ్ళు అరవడంతో అలర్ట్ అయిన వినోద్ వాళ్లకు మీరేమైనా చేస్తే మన ఫ్యామిలీ లేడీస్ని చంపేస్తానని చెప్పి వాళ్ళని బెదిరించి వాళ్ళను కూడా తాళ్లతో బంధించి వారి పీకలపై కూడా కత్తులు పెట్టించి అలా వాళ్ళందరినీ తీసుకుని గుళ్ళోకి వచ్చాడు చాణక్య. ఆ ఇన్సిడెంట్తో చాణక్యనే రావణని కొత్తగా తెలుసుకున్న అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోగా గౌరీ గారు మాత్రం తన కొడుకు ఒక రాక్షసుడని తెలిసి తల్లడిల్లిపోయారు. హర్ష చాణక్య ఒకరికొకరు ఏమాత్రం తగ్గకుండా భుజబలంలో కూడా ఇద్దరికిద్దరు సమానంగా తలపడుతున్నారు. పిడుగుల్లాంటి వారి పిడిగుద్దులు చూసి అందరూ తమకే ఆ దెబ్బలు తగిలినట్టుగా ఫీల్ అవుతూ కాస్త భయంగా వారిని చూస్తున్నారు. వారి మధ్య జరిగే ఆ యుద్ధం చూస్తున్న అందరికీ సీత కోసం జరిగిన రావణ కాష్టంలా, ద్రౌపది కోసం జరిగిన కురుక్షేత్రంలా, దేవసేన కోసం జరిగిన బాహుబలి భల్లాల దేవుల యుద్ధంలా అనిపిస్తుంటే ఈ కలియుగంలో శ్రావ్య కోసం జరుగుతున్న చాణక్య హర్షుల యుద్ధంలో ఎవరు గెలుస్తారా అనే ఉత్సుకతతో, హర్షనే గెలవాలన్న కోరికతో రెప్పవేయడం కూడా మర్చిపోయి వాళ్ళ వైపే చూస్తున్నారు అందరూ. అలా వాళ్ళిద్దరి మధ్య జరుగుతున్న పోరులో పదిహేను రోజులుగా ఏమీ తినక ముందుగా హర్ష అలసిపోగా అలసటను చాణక్యకి ఏమాత్రం తెలియనివ్వకుండా అతనితో ఫైట్ చేస్తున్నాడు. కొంతసేపటికి చాణక్య కూడా అలసిపోవడంతో తన మనసులో, వీడిన్ని రోజులు ఏమీ తిని తాగకుండానే నాతో ఇంతలా పోరాడుతున్నాడంటే ఇది ఖచ్చితంగా వీడొక్కడి శక్తి మాత్రమే కాదు, బహుశా శివయ్యే వీడికి ఆ శక్తినిస్తూ ఉండొచ్చు.
ఇలా అయితే వీడి చేతుల్లో నేను ఓడిపోవడం పక్కా అనుకుని తన మనుషులకు సైగ చేయగా వెయ్యికి తక్కువ లేని తన మనుషుల్లో కొంతమంది హర్ష వాళ్ళ ఫ్యామిలీని బంధించుంచగా ఒక ఐదు వందల మంది ప్రజల మధ్యలో నిలబడి కత్తులు చూపిస్తూ ప్రజలను కట్టడి చేయగా మిగిలిన వాళ్ళందరూ దాదాపుగా నాలుగు వందల మంది వరకు ఉన్న తన మనుషులు ఒక్కసారిగా హర్ష మీదకొచ్చారు. అది చూసిన హర్ష, రే పిరికి పంద, నన్ను ఓడించి చూపిస్తా అని చెప్పి నాకు భయపడి నా పైకి ఇలా మనుషులు పంపిస్తున్నావా? ముందు వీళ్ళందరి పని పట్టించి అప్పుడు నీ పని చెప్తా అంటూ తన మీద కత్తులతో దూసుకొస్తున్న వారిపై తన శక్తులను ప్రయోగించి అందరినీ చాలా ఈజీగా నేలకూలుస్తున్నాడు హర్ష. దానితో చాణక్య, ఫణీంద్ర, నీ శక్తులను వాడనని నాకు మాటిచ్చావు అని అరవడంతో హర్ష వాళ్లతో పోరాడుతూనే, ఫస్ట్ థింగ్ నేను నీకు మాట ఇవ్వలేదు, అండ్ సెకండ్ థింగ్ మన ఇద్దరి మధ్య జరిగే పోటీలోనే నా శక్తులను వాడనని చెప్పాను, అంతేకాని మధ్యలో నువ్వు రప్పించి నీ చెంచాగాళ్ళ మీద ప్రయోగించనని నేను చెప్పలేదు అంటూ వారితో ఫైట్ చేస్తున్నాడు హర్ష. దానితో చాణక్య, హో అలా అయితే ఇప్పుడు నా అసురశక్తులతో పోరాడి చూపించండంతో అక్కడున్న అందరూ షాక్ అయ్యారు ఆ మాట విని. ఏంటి నాకు అసురశక్తులున్నాయని విని షాక్ అయ్యారా? హా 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 అంటూ భీకరంగా నవ్వి, మీకు ముందే తెలుసుగా నా మొదటి వరం, అదే నేను నా శ్రావ్యని చూడగానే నాకు నా గత జన్మ జ్ఞాపకాలు గుర్తు రావడం. సో ఆ విధంగా నేను నా మొదటి జన్మ జ్ఞాపకాలు కూడా పొంది మీరిద్దరూ ఏ విధంగా మీ గత జన్మ జ్ఞాపకాలతో మీ శక్తులను అవపోసనం చేసుకున్నారో అదేవిధంగా నేను కూడా నా మొదటి జన్మైన అసుర జన్మలో నాకున్న నా శక్తులన్నింటినీ తిరిగి ఆవాహనం చేసుకున్నాను అని నవ్వుతున్నాడు చాణక్య. హర్ష రౌడీలతో ఫైట్ చేస్తూనే చాణక్య చెప్పే మాటలన్నీ వింటున్నాడు. ఇప్పుడు నా అసుర శక్తుల్ని నీకు రుచి చూపిస్తాను చూడు అంటూ తన శక్తులను హర్షపై ప్రయోగించడం మొదలుపెట్టాడు చాణక్య. ఒక పక్క రౌడీలు, ఇంకో పక్క చాణక్య తనపై దాడి చేస్తుంటే అతి కష్టంగా వాళ్ళని ఎదుర్కొంటున్నాడు హర్ష. అతను బయటకు చెప్పకపోయినా శ్రావ్యకు అతని కళ్ళల్లో చెప్పలేనంత నీరసం కనబడుతుంటే ఏదో ఒకటి చేసి ఆయన హెల్ప్ చేయాలనుకుని ఏం చేయాలనుకుంటూ ఆలోచిస్తూ చుట్టూ చూస్తోంది శ్రావ్య. ఇక్కడ సుశీల గారు వాళ్ళు తమ కొడుక్కి ఏం కాకూడదనుకుంటూ భయంతో ఏడుస్తూ కళ్ళు మూసుకుని వాళ్ళ మనసులో దేవుణ్ణి వేడుకుంటూ మొక్కులు మొక్కుంటున్నారు. అలా చుట్టూ చూస్తున్న శ్రావ్య అక్కడే ఉన్న వినోద్ వాళ్ళను కూడా చూసి ఎస్ అనుకుని తన చేతులను పట్టుకుని ఉన్న ఇద్దరు రౌడీల వైపు చూసి అందులో ఒకటితో, రే నా రైట్ హ్యాండ్ ఒకసారి వదలరా, హ్యాండ్ చాలా పెయిన్ వస్తోంది అండంతో, లేదు మేడం మీరు ట్రిక్స్ ప్లే చేస్తారని ఎట్టి పరిస్థితుల్లోనూ మిమ్మల్ని వదలొద్దని సార్ చెప్పారు, సో అందుకే మేము అస్సలు వదలం మిమ్మల్ని అన్నాడు ఆ రౌడీ. దానితో శ్రావ్య, రే వెధవా, నేను ఎలాంటి ట్రిక్స్ ప్లే చేయడం లేదురా, నిజంగానే నా హ్యాండ్ పెయిన్ వస్తోంది, ఇప్పుడు కానీ నువ్వు నన్ను వదలలేదనుకో అప్పుడు నా చెయ్యి పోయి దానికి కారణం నువ్వే అని డొక్కుసారిగాడికి కానీ తెలిసిందే అనుకో, అప్పుడు నీ పరిస్థితి ఏంటో ఒక్కసారి ఆలోచించు అని అనడంతో వాడు భయంతో ఒక్క క్షణం శ్రావ్య హ్యాండ్ వదిలేశాడు.
వాడు అలా శ్రావ్య చేయని వదిలేయగానే శ్రావ్య వాడి హ్యాండ్ని పట్టుకోవడంతో తనలో నుంచి వచ్చిన పూలతీగలు అతను గట్టిగా చుట్టేశాయి. అది చూసి పక్కవాడు రియాక్ట్ అయ్యేలోపు వాణ్ణి కూడా అలానే చేసి తన ఫ్యామిలీ వాళ్ళ పీకలపై కత్తులు పెట్టి హర్ష వాళ్ళ వైపు చూస్తున్న రౌడీలను చూసి తన చేతితో నేలపై ఒక్కసారిగా గట్టిగా కొట్టగానే వాళ్ళు నిలబడిన ప్లేస్లో నేలలో నుంచి పూలతీగలు వచ్చి ఆ రౌడీలందరినీ చుట్టి బంధించేశాయి. దానితో వారి నుంచి రిలీజ్ అయిన తమ కుటుంబ సభ్యులను చూసి శ్రావ్య వినోద్ వాళ్ళకి సైగ చేయగా వాడు సరేనని మగవాళ్ళందరూ తమ కట్లు విడిపించుకుని హర్ష హెల్ప్ చేయడానికి వెళ్ళిపోగా శ్రావ్య ఆడవాళ్ళని తీసుకుని పక్కకు వెళ్ళిపోయి వాళ్ళకి కాపలాగా ఉన్న మురారి, గోపాల్, సురేంద్ర గారిని ఉంచేసి తను మళ్ళీ ఆ యుద్ధరంగంలోకి వెళ్ళి ప్రణయ్ వాళ్ళతో పాటు తను కూడా తన శక్తితో హర్షకి హెల్ప్ చేస్తుంది. వినోద్ శ్రావ్య వాళ్ళు రావడంతో హర్షకు కాస్త రిలీఫ్గా అనిపించి ముందు చాణక్య పని చూడాలనుకుని తన పంచభూతాల శక్తితో ఆ చాణక్య చుట్టూ గొప్ప వలయాన్ని ఏర్పరిచి చాణక్యతో ముందు వలయాన్ని తప్పించుకుని అప్పుడు రారా నా దగ్గరికి అంటూ తను మళ్ళీ ఆ రౌడీలతో ఫైట్ చేస్తున్నాడు హర్ష. తన శక్తులతో చాణక్య వలయాన్ని పోగొట్టడానికి ట్రై చేస్తూ తన శక్తులను ప్రయోగిస్తున్నా కూడా ఆ వలయం కొంచెం కూడా చెదిరిపోవట్లేదు. దానితో ఇంకా ఎక్కువగా తన శక్తులను ప్రయోగిస్తూ చాలాసేపటి వరకు ఆ వలయంతోనే కుస్తీ పడుతున్నాడు చాణక్య. ఈలోపు హర్ష వాళ్ళు దాదాపు చాలామంది రౌడీలను పడగొట్టేసి మిగిలిన వాళ్ళ సంగతి చూస్తున్నారు. కానీ ఈ లోపలే చాణక్య వలయం నుంచి బయటపడి, రే హర్ష, ఈరోజు నిన్ను చంపందే నేను నిద్రపోనురా అని అరుస్తూ కోపంగా తన శక్తి ఒకటి హర్ష మీద ప్రయోగించగా అప్పటికే హర్షలో ఆవహించిన భయంకరమైన నీరసం వలన హర్ష శక్తిని ఎదుర్కోలేక ఆ శక్తి తనపై పడగానే ఒక్కసారిగా రాయిలా ఉన్న చోటనే బిగుసుకుపోయాడు. అది చూసి చాణక్య రాక్షసంగా నవ్వుతూ, ఇప్పుడు నీ చావు నుండి నువ్వు ఎలా తప్పించుకుంటావో నేను చూస్తానని తన మనుషులతో, రేయ్ మీలో ఎవడైతే వాడిని చంపుతారో వాడికి వంద కోట్లు ఇస్తానని గట్టిగా అరుస్తూ చెప్పడంతో అది విన్న రౌడీలందరూ కూడా తమతో ఫైట్ చేస్తున్న వాళ్ళని వదిలేసి అక్కడే రాయిలా నిలబడిపోయి ఉన్న హర్ష మీదకు వెళ్లారు. వినోద్ వాళ్ళు సాధ్యమైనంత వరకు వాళ్ళని ఆపడానికి ట్రై చేస్తున్నారు. శ్రావ్య కూడా తన శక్తితో చాలామంది రౌడీలను బంధించేస్తోంది. అది చూసిన చాణక్య తన మనుషులకు సైగ చేయగా మళ్ళీ ఇద్దరు రౌడీలు వచ్చి శ్రావ్య రెండు చేతులు పట్టుకుని ఆమెను బంధించేశారు. ఇంకోవైపు వినోద్ వాళ్ళు కొంతమంది రౌడీలను ఆపగలిగి వాళ్ళతో ఫైట్ చేస్తుంటే మిగిలిన రౌడీలందరూ హర్ష మీదకు వెళ్తున్నారు. అది చూసిన అందరికీ అర్థమైపోతుంది ఈరోజు ఎవరొచ్చినా హర్ష చావును ఆపలేరని. దాంతో సుశీల గారు, శివయ్య నా కన్నయ్యను కాపాడు అంటూ గుండెలవిసేలా ఏడుస్తుంటే ఆవిడితో పాటు అందరూ కూడా హర్ష కోసం వేడుకుంటూ ఏడుస్తున్నారు. శ్రావ్య కూడా ఏడుస్తూ గట్టిగా, రే చాణక్య, ఆయన్నేం చెయ్యకురా, ప్లీజ్, నా కోసం ఆయన వదిలే, ప్లీజ్, నీకు కావాల్సింది నేనే కదా, నేను నీకు మాటిస్తున్నాను, నువ్వు కానీ ఆయన్ని వదిలేస్తే నేను ఇక లైఫ్ లాంగ్ నీతోనే కలిసి జీవిస్తాను, ప్లీజ్ ఆయన మాత్రం ఏం చేయొద్దని చెప్పు అని ఏడుస్తుంటే ఆమె బాధ చూసి ఇప్పటి వరకు ఆ రౌడీల చేతుల్లో ఆ కత్తుల్ని చూసి మిన్నకుండిపోయిన ప్రజలు చలించిపోయి కొంతమంది మగవాళ్ళు ధైర్యం చేసి హర్ష మీదకొస్తున్న రౌడీలను తమ శక్తికి మించి ఆపడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ ఆ రౌడీలు చాలా ఈజీగా తమ కత్తులతో వాళ్ళకు గాయాలు చేస్తూ వాళ్ళని తప్పించుకుంటూ హర్ష మీదకు వెళ్తున్నారు. వినోద్, ప్రణయ్ హర్ష దగ్గరకు వెళ్ళి అతన్ని ఎంత కదపడానికి ప్రయత్నిస్తున్నా కూడా హర్ష ముఖంలో మాత్రమే చలనం ఉండి అతని బాడీ మాత్రం ఇంచు కూడా కదలడం లేదు. దానితో హర్ష, వినోద్ నన్ను వదిలేసి వాళ్ళ సంగతి చూడండి, నేను ఏదో ఒకలై బంధకం నుంచి బయటపడతాను అనడంతో వాళ్ళు సరే అని ఆ రౌడీల దగ్గరకు వెళ్ళిపోయారు. శ్రావ్య మాటలకు చాణక్య ఆమె దగ్గరకు వెళ్ళి శ్రావ్య చెంపల్ని నొక్కిపెట్టి, నీకు ఆల్రెడీ చెప్పాగా బంగారం, నా మూడో వరమే నిన్న దగ్గరకు చేరుస్తుందని, అందుకే ఇలా ఇప్పుడే వీడు అడ్డు తప్పించేస్తున్నానంటూ, నీకు ఇంకొక విషయం చెప్పనా బంగారం, మీకు కానీ నేనే రావణని తెలుసుండకపోతే ఈ గందరగోళం ఏం లేకుండా మీ ముందు చాణక్యలానే నటిస్తూ మీరిద్దరూ ఆ మహాకార్యం పూర్తి చేసేసిన వెంటనే ఆ అమృతం దొరికితే అది కూడా తీసుకుని చాణక్యలానే గుట్టుచప్పుడు కాకుండా నిన్నెవరికీ తెలియని, ఎవ్వరూ ఎప్పటికీ కనిపెట్టలేని మన ప్రేమదేశంలోకి ఎత్తుకుపోయేవాణ్ణి. బట్ ఆ హర్షగాడి బ్యాడ్ లక్, మీకు ముందుగా నేనే రావణని తెలిసిపోయింది కాబట్టి ఇదిగో ఇంత గందరగోళం సృష్టించాల్సి వచ్చింది అన్నాడు చాణక్య. దానితో శ్రావ్య, ఏది జరిగినా అది శివయ్య ఆజ్ఞతోనే జరుగుతుంది కదా, అందుకే నీ గురించి మాకు తెలిసిపోయి నువ్వు ఇదంతా చేయడం కూడా ఆ శివయ్య ఆడే ఆటలో ఒక భాగమేనేమో, ఎవరికి తెలుసు. చూస్తూ ఉండు, ఈ రోజు నీ చావు నిశ్చయం, నీ పాపాలు పండే సమయం వచ్చింది, అది కూడా ఈ రోజే, అది పక్కా రాసిపెట్టుకో అంది కోపంగా శ్రావ్య. అబ్బా అవునా, అది చూద్దాం బంగారం, చచ్చేది వాడో లేక నేనో అంటూ తన మనుషుల వైపు చూసి, నేను మీకు ఇచ్చిన ఆఫర్ ఇంకో పది సెకండ్స్ మాత్రమే వర్తిస్తుంది, సో నేను పది నెంబర్లు కౌంట్ చేసేలోపు వాడి గుండెల్లో కత్తి దిగిపోవాలి, లేదంటే తెలుసు కదా అంటూ వెంటనే నెంబర్స్ కౌంట్ చేయడం మొదలుపెట్టాడు. దానితో ఆ రౌడీలు విజృంభిస్తూ తమకు ఎదురొచ్చే వాళ్ళని చాలా పెద్ద పెద్దగా గాయపరుస్తూ హర్ష దగ్గరికి వెళ్ళిపోతున్నారు. ఇక్కడ శ్రావ్య, రే ఆగండ్రా, ఆయన ఏమైనా చేశారంటే మిమ్మల్ని చంపి పారేస్తా అని కోపంతో గట్టి గట్టిగా అరుస్తూ కోపంతో ఊగిపోతూ ఉంటే ఈ లోప రౌడీలు హర్షం చేరిపోయి ఒకడు ముందుగా హర్ష కడుపులో కత్తి దించేశాడు. అంతే, ఒక్కసారిగా ఉరుములాంటి పెద్ద అరుపు ఒకటి వినపడింది. దానితో ఆ శబ్దంలో ఉన్న శక్తికే హర్ష చుట్టూ ఉన్న రౌడీలందరూ ఒక్కసారిగా గాల్లోకి ఎగిరిపడ్డారు. వాళ్లతో పాటు శ్రావ్యను పట్టుకున్న రౌడీలు, అలానే వాళ్ల పక్కనే నిలబడి హర్షవైపు నవ్వుతూ చూస్తున్న చాణక్య కూడా ఆ అరుపుకు ఆ అరుపులున్న పవర్కి ఆమె దూరం వెళ్ళి కింద పడ్డాడు.
దానితో అందరూ ఏమైందని అనుకుంటూ ఆ గర్జనొచ్చిన వైపు చూడగా అక్కడ శ్రావ్య అమ్మవారు పూనినట్టుగా కళ్ళెర్రచేసి కోపంతో ఊగిపోతోంది. ఆమెను చూసిన అందరికీ అర్థమైపోయింది, తను ప్రాణంగా ప్రేమించిన తన శివుడికి చిన్న గాయమైనా కూడా ఆ పార్వతీమాత ఎలా అయితే మహాకాళి అయిపోతుందో ఇప్పుడు శ్రావ్య కూడా అలానే అని. శ్రావ్య మహాకార్యం కోసం సరస్వతీమాత చేతిలోనే ఆవిడ ఆశీర్వాద ఫలంతో ఆవిడ శక్తులతో చేయబడినా కూడా హర్ష శివయ్యాంశతో పుట్టాడు కాబట్టి, ఆ శివుడు ఎక్కడుంటే పార్వతి కూడా అక్కడే కాబట్టి శ్రావ్య సరస్వతీమాత శక్తులతో పార్వతీమాత అంశతో పుట్టింది. అందుకే తన హర్షకళ అవ్వగానే తనలో ఉన్న పార్వతీ అంశ తనొక్కసారిగా మహాకాళిలా మార్చేసింది. శ్రావ్య తనొక్క అరుపుతో చాణక్య వాళ్ళను రౌడీలను ఎగరేసి ఇంకా అదే క్రోధంతో అక్కడే ఉన్న కత్తిని తీసుకుని తనకెదురుగా వస్తున్న రౌడీలందరినీ ఒక్కవేటికే నరికేస్తోంది. దానితో గాల్లో ఎగురుతున్న ఆమె కురులు వారి రక్తంతో తడిచిపోగా ఆమె ముఖంపై పడ్డ రక్తం రంగు క్రోధంతో నిండిన ఆమె కళ్ల రంగు ముందు చిన్నబోతోంటే ఆమెనే చూస్తున్న అందరికీ ఆమె రూపం దుర్గాదేవిని తలపిస్తోంటే ఆమె కళ్ళల్లో కనిపిస్తున్న క్రోధం ఆ మహాకాళినే తలపిస్తోంది. దానితో అక్కడ ఉన్నందరికీ ఆమెలో కమ్మోరు తల్లి ఆవహించిందని అర్థమై భయంతో ఒక్కసారిగా నేలకు సాగిలపడిపోయారు. ఆ తల్లి ఆగ్రహం వారికి తెలుసుండడంతో ఆమె అడ్డొస్తే ఏం జరుగుతుందో ఏమోనన్న భయంతో సుశీల రాధగారు వాళ్ళు కూడా కన్నీళ్లతో ఆనందంగా తల్లికి నమస్కరించుకుని వాళ్ళు కూడా ఆమెకు సాగిలపడిపోయారు. ప్రణయ్, విజయ్ గారు వాళ్ళు కూడా ఆమెను చూసి ఒకసారి ఎవరో రౌడీలు సింధు అనే అమ్మాయిని కిడ్నాప్ చేశారని, ఆ అర్ధరాత్రి శ్రావ్య కూడా వాడు వెనకాల వెళ్ళిపోయి వాళ్ళకి దొరికిపోయి తరువాత రౌడీలు అమ్మాయిని పాడు చేయబోయారని, అప్పుడు కూడా ఇలానే అమ్మోరు తల్లిలా మారిపోయి వాళ్ళని కొట్టడం, అప్పుడు కూడా ఇలానే అరవడం అన్నీ గుర్తొచ్చి వాళ్ళకు కూడా అర్థమైంది. సరస్వతీమాతచే సృష్టించబడిన శ్రావ్యలో ఉన్నవి ఆ సరస్వతీమాత శక్తులు జ్ఞానమే అయినా కూడా అంశ మాత్రం ఆ పార్వతీమాతదే అని. దానితో ప్రణయ్ వాళ్ళు కూడా ఆ అమ్మకు దండం పెట్టుకుంటూ నేలపై సాగిలపడిపోయారు. ఆ మాత కింద సాగిలపడిన వాళ్ళను వదిలేసి నిలబడున్న ప్రతి ఒక్కరిని ఎవరనేది కూడా చూసుకోకుండా ముందుకు వెళుతూ తనకు అడ్డొచ్చే ప్రతి ఒక్కరిని నరికేస్తోంది. దానితో రౌడీల్లో కొంతమంది ఆమెకు భయపడి ఆ ప్రజలను చూసి వాళ్ళు కూడా వారిలానే తలలు దించుకుని ఆమెకు సాగిలపడిపోగా మిగిలిన వాళ్ళు ఆమెకు ధైర్యంగా ఎదురెళ్తూ ఆమె చేతిలో కుక్కచావు చేస్తున్నారు. హర్ష కూడా ఆమె ఆగ్రహం చూసి తను కూడా కాళీమాత ఆగ్రహం గురించి విని ఉండడంతో తన మనసులో, గాడ్, నేను ఇంకా ఇక్కడే ఇలానే నిలబడ్డానంటే శ్రావ్య చేతిలో ఉన్న నా చావు నిజమైపోతుంది. నేను దూరమైపోతే నా బంగారం అస్సలు తట్టుకోలేదు. ఎలా అయినా తనకిచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసం నేను బ్రతికి తీరాలనుకుని అప్పటికే ఒక రౌడీ తన కడుపులో పొడవడంతో తన కడుపులో నుంచి రక్తం ధారాళంగా కారిపోతుంటే ఆ నొప్పిని పంటి బిగుని నొక్కి పెడుతూ కళ్ళు మూసుకుని ఏవో మంత్రాలు చదువుతూ ఆ బంధకాన్ని తొలగించుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు హర్ష.
జనాల్లో సాగిలపడిపోయి హర్షను గమనిస్తున్న చాణక్య అతనిలో కొంచెం కొంచెంగా కదలికలు కనిపిస్తూ ఉండడంతో శ్రావ్య కానీ హర్ష కాని చంపేస్తే నా మూడో వరం వెంటనే నెరవేరిపోతుంది. సో వీడ బంధకం నుంచి బయటపడేలోపు ఎలా అయినా శ్రావ్యని వాడి వైపు పంపిస్తే అప్పుడు తనే వాడిని చంపేస్తుందనుకుని శ్రావ్య కనపడకుండా ఆ జనాల్లో నుంచి పైకి లేచి ఆమెతో పోరాడుతున్న తన మనుషుల వైపు చూసి ఆమెను హర్ష వైపు డైవర్ట్ చేయండి అని వారికి సైగ చేసి తన మనసులో వీడు శ్రావ్యని ఇటువైపుకు తీసుకొచ్చేలోపు వీడేవేవో మంత్రాలు చదివి నా బంధకం నుంచి బయటపడిపోయేలా ఉన్నాడు. నేను మళ్ళీ ఆ బంధకం వేద్దామన్నా అది చాలా పవర్ఫుల్ కాబట్టి మళ్ళీ ఆ బంధకం వేయడం చాలా కష్టం. పోనీ నేనే వాడి దగ్గరికి వెళ్ళి వాడు మంత్రాలు చదవకుండా వాడిని డిస్టర్బ్ చేద్దామంటే నేను వాడి దగ్గరగా ఉండగా శ్రావ్య వచ్చేస్తే అప్పుడు వాడికన్నా ముందుగా నేను చచ్చిపోతాను అనుకుని ఇప్పుడు ఏం చేయాలబ్బా అనుకుని ఆలోచిస్తుండగా ఇంతలో అక్కడికి ఒక ఇరవై నాలుగేళ్ల అబ్బాయి వచ్చి అక్కడే జరిగే గందరగోళాన్ని వింతగా చూస్తుండడం గమనించిన చాణక్య తన మనసులో, అబ్బా టైంకి ఏమొచ్చావురా, పనిలో పనిగా నీ పని కూడా పట్టిస్తా అని అనుకుని అతని దగ్గరికి వెళ్ళి, రిషి నువ్వేంటిక్కడా అని అడిగాడు చాణక్య. అందుకు రిషి, నువ్వు చాణక్య బ్రో వేగా బ్రో అంటూ, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది బ్రో, అందరూ ఎందుకు అలా నేలకు తలలు దించుకుని సాగిలపడి ఉన్నారు, అండ్ అక్కడ ఎవరో కొట్టుకుంటున్నారేంటి, ఎవరో అమ్మాయి కూడా ఉన్నట్టుందా గుంపులో, ఈ చీకట్లో సరిగా కనపడడం లేదు, ఇంతకీ ఎవరా అమ్మాయి, రెడ్ శారీ కట్టుకుని ఉంది కానీ ఫేస్ మాత్రం సరిగ్గా కనపడడం లేదు అంటూ అటువైపు చూస్తూ ఉంటే, తనెవరో కాదు రిషి, మన శ్రావ్య. తన్నెవరో చంపడానికి ట్రై చేస్తూ ఉంటే శ్రావ్య తన శక్తులతో వాళ్ళ నుంచి తప్పించుకోవడానికి ట్రై చేస్తోంది. కానీ ఆ రౌడీలు వందల్లో ఉండడంతో తను ఒక్కదాని వల్ల కావడం లేదు. అందుకే హర్ష తనకి హెల్ప్ చేస్తాడనుకుంటే తను ఎందుకు అక్కడ స్టాట్యూలో బిగుసుకుపోయాడు. వీళ్ళేమో హర్షను కదిపే ప్రయత్నం కూడా చేయకుండా ఇదిగో ఇక్కడ ఇలా నేలకు సాగిలు పడిపోయి నేను ఎంత పిలుస్తున్నా కూడా పలకడం లేదు. నేను పనుండి బయటకు వెళ్ళి ఇంతకు ముందే ఇక్కడికి వచ్చి చూసేటప్పటికి ఇదిగో ఇదంతా జరుగుతోందని చెప్పి నేను వెళ్ళి శ్రావ్యకి హెల్ప్ చేయడానికి ట్రై చేస్తాను. ఈ లోపు నువ్వు హర్ష దగ్గరకు వెళ్ళి తన కదుపుతూ తనని నార్మల్ చేయడానికి ట్రై చేయి. ఎందుకంటే ఇప్పుడు ఎవరైనా శ్రావ్యను కాపాడగలరంటే అది ఆ శివయ్య శక్తులు కలిగిన మన హర్ష మాత్రమే. సో నువ్వు లేట్ చేయకుండా వెళ్ళని అనడంతో రిషి ఇంకేం ఆలోచించకుండా హర్ష దగ్గరకు వెళ్ళిపోయి, హర్ష బ్రో ఏమైంది నీకు అంటూ అతను కుదిపేస్తున్నాడు రిషి అతను నార్మల్ చేయడానికి. దానితో అప్పటి వరకు కళ్ళు మూసుకున్న హర్ష అక్కడ రిషిని చూసి, రిషి నువ్వేంటిక్కడ, నువ్వు ఇక్కడ ఉండకు, అక్కడ జనాలున్నారు కదా, అక్కడికి వెళ్ళిపోయి తలదించుకుని నేలకు సాగిలపడు, ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేదంటే శ్రావ్య నిన్ను చంపేస్తుంది అనడంతో రిషి అయోమయంగా, శ్రావ్య నన్ను చంపడం ఏంటి బ్రో అంటూ ఇంతలో తన వెనక నుండి ఏవో కేకలు వినిపిస్తుంటే హర్షను వదిలి వెనక్కి తిరిగి అక్కడ రౌడీలు చంపుతూ తమ వైపే వస్తున్న శ్రావ్య కనపడి ఆమె అవతారం క్రోధం చూసి ఒక్కసారిగా తన వెన్నులో వణుకు పుట్టగా రెండడుగులు ముందుకు వేసి శ్రావ్య అన్నాడు ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసుకుని షాక్తో అలానే నిలబడిపోతూ.
చాణక్య చెప్పినట్టుగానే ఆ రౌడీలు శ్రావ్యని అక్కడికి తీసుకొచ్చి మెల్లిగా సైడ్ అయిపోయి ఆమెకు దండం పెడుతూ నేలకు సాష్టాంగ పడిపోగా శ్రావ్య క్రోధంతో ఊగిపోతూ తన ఎదురుగా బొమ్మలా నిలబడిపోయిన రిషిని చూసి వెంటనే అతని దగ్గరకు వచ్చి అతను పొడవబోతుండగా, పూర్వం ఆ మహాకాళి యొక్క ప్రళయనృత్యం నుండి ప్రపంచాన్ని కాపాడడానికి ఆ కాళీమాత కాళ్ళ కిందకు చేరిన శివయ్యలా హర్ష కూడా తన తమ్ముడు కోసం ఇంకేం ఆలోచించకుండా ఆ బంధకం నుంచి తప్పించుకుని ఆమె రిషిని పొడి చేస్తుండగా హర్ష రిషి ముందుకొచ్చి అతను ఫేస్ చేస్తూ నిలబడ్డంతో రిషి కడుపులో దిగాల్సిన కత్తి హర్ష వెన్నులో దిగిపోయింది. ఇదంతా కూడా రెప్పపాటులో జరిగిపోయింది. జీవోత్సవంలో నేలపై పడున్న హర్షను చెక్ చేసిన శ్వేత, I'm sorry aunty గారు, హర్ష గారు మనకి ఇక లేరు అని ఏడుస్తూ చెప్పింది సుశీల గారితో. దానితో సుశీల గారు, అయ్యో ఎంత ఘోరం జరిగిపోయింది, ఏ అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తే వాడు ఆయుష్ పెరుగుతుందని అనుకున్నాను, ఇప్పుడు అదే పిల్ల చేతిలో నా కన్నయ్య ప్రాణాలు పోయాయే, చంపేశావుగా శ్రావ్య, నా కన్నయ్యని చంపేశావుగా అంటూ గుండెలు బాదుకుంటూ ఏడుస్తూ ఉంటే స్వామీజీ గారు కూడా తాము భయపడినట్టుగానే జరిగిందనుకుని ఆయన కూడా మౌనంగా రోదిస్తున్నారు. శ్రావ్య అయితే హర్ష ముందు మాటలు రాని బొమ్మలా బిగిసిపోయి కంట్లో నుండి ఒక కన్నీటి బొట్టు కూడా రాలనంటూ ఉంటే అతని వైపే షాక్గా చూస్తూ ఉండిపోయింది. మరి చాణక్య మూడవరం నెరవేరిపోయిందా? శ్రావ్య చేతిలో హర్ష చనిపోయాడా? చాణక్య తను అనుకున్నట్టుగానే అంతా చేశాడా? అసురులు అనుకున్నట్టుగానే అన్నీ జరిగితే నిజమైన స్వచ్ఛమైన ప్రేమకు అర్థమేంటి? ఆ దేవుళ్ళు కూడా వీరికి ఏ సహాయం చేయలేరా? ఈ విషయాలన్నీ కూడా మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.